వాగ్దానములను జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను. నేను నైట్ అందరూ కూడా వాగ్దాన కార్డ్స్ తీసుకున్నారండి? తీసుకున్నారా? రైట్. బైబిల్లో దేవుడు తన ప్రజలకు ఇస్తున్న వాగ్దానములు ఏవైతే ఉన్నాయో అవి చాలా ప్రశస్తమైనవి, చాలా విలువైనవి, చాలా శ్రేష్టమైనవి. మన పితరులకు ప్రభు ఇచ్చిన వాగ్దానములు ఏవైతే ఉన్నాయో అవి వారు విశ్వాసముతో, ఓర్పుతో, నిరీక్షణతో వాటిని స్వతంత్రించుకున్నారు లేక అనుభవించారని హెబ్రీ పత్రికలో మనం చదువుతున్నాం. ఆదాము మొదలుకొని లేక ఆది మొదలుకొని అంతం వరకు దేవుడు తన పిల్లలకి, తన ప్రజలకి, తన భక్తులకి ఏవైతే శ్రేష్టమైన, విలువైన, బలమైన, ఉన్నతమైన వాగ్దానాలు ప్రభు ఇచ్చారో 100కి 1000% వారి జీవితాల్లో దాన్ని దేవుడు నెరవేర్చాడు. ఆమేన్ చెప్పండి. దేవుడు వారి జీవితాల్లో చేసిన వాగ్దానం ఏదైతే ఉందో దాన్ని దేవుడు వెనక్కి తీసుకోలేదు, దేవుడు దాన్ని నెరవేర్చాడు. ఒకవేళ ఎవరి జీవితంలోనైనా దేవుని యొక్క వాగ్దానం నెరవేర్చబడలేదు అంటే అది దేవుని వైపు లోపం కాదు. ఎవరైతే దేవుని యొద్ద నుండి వాగ్దానాన్ని పొందుకున్నారో వారికి దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం మీద పరిపూర్ణమైన విశ్వాసము లేక, దాని కొరకు నిరీక్షణతో ఎదురు చూడక, ఓర్పు లేక ఆ ఫలాన్ని వారు అనుభవించలేకపోయారే తప్ప దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని కూడా వాగ్దానం చేసి మోసగించలేదు. మోసగించాడండి బైబిల్లో? అందరూ వింటున్నారు వాక్యం. ఎందుకని అందరూ 12 1 గంటకు వచ్చారు? ఎందుకు? టైం ఎంత అవుతుందండి? 12:30. 12:30కి ఇంకా వస్తున్నారు, 3 గంటల దాకా వస్తారు చర్చికి. మనం 9 అనుకున్నాం, కనీసం 10 గంటలకైనా ఆరాధన స్టార్ట్ అవ్వాలి. 10 గంటలకు స్టార్ట్ అయితే 10:30 11 గంటలకు రావాలి. కొత్త సంవత్సరంలోనైనా కొన్ని నియమాలు మనం మార్చుకోవాలి. ఆమేన్ చెప్పండి. ఇంకా 12, 12:30, 1 గంట ఇంకా వస్తా వాక్యం పాటలు అయిపోతాయి, ఆరాధన అయిపోతాయి, ప్రార్థన అయిపోతాయి, విజ్ఞాపన అయిపోతాయి, వాక్యం సగం అయిపోయిన తర్వాత నువ్వు వచ్చి ఇక్కడ ఏం చేస్తావు చెప్పండి? అర్ధరాత్రి 2-3 గంటల దాకా సంఘాల్లో ఆన్లైన్ ప్రేయర్స్ జరుగుతాయి 31st night. మళ్ళీ 9 గంటలకే మందిరానికి రావాలి. స్తోత్రం చెప్పండి. దేవుని సన్నిధి పట్ల మనకి ఆసక్తి అనేది చాలా అవసరం.
జాగ్రత్తగా వినండి, చాలా శ్రేష్టమైన మాటలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. నేను నైట్ వచ్చి పడుకునేసరికి తెల్లవారుజామున 4 అయింది. నైట్ 4, 4:30 పడుకున్నాను. వింటున్నారా? అందరూ ఆన్లైన్ ప్రేయర్లో ఉన్నాం లేదో చెప్పండి. కొన్ని ప్రశస్తమైన మాటలు దేవుడు సేవకునిలో నుంచి మాట్లాడుతున్నప్పుడు మనం వినగలిగితే మనం చాలా ఆశీర్వదించబడతాం. ఎంతమంది ఈ 2024 సంవత్సరం నాకు దీవెనకరంగా ఉండాలని కోరుకుంటున్నారండి? అందరూ కోరుకుంటారు కదా, అవునా? అందరికీ ఆశ ఉంటుంది. ఖచ్చితంగా ప్రభు నీ జీవితంలో కార్యాన్ని చేస్తాడు. ఆశీర్వాదకరమైన సంవత్సరాన్ని మనకిచ్చేది ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? ఆశీర్వాదకరమైన సంవత్సరాన్ని, రోజుల్ని మనకిచ్చేది ఏంటి అని మీరు ఆలోచిస్తే, ఆ ప్రశ్న మీకు వస్తే బైబిల్లో సామెతల గ్రంథంలో చక్కని జవాబు దానికి ఉంది. దేవుడు ఏమన్నాడు తెలుసా? చూడండి, ఒక మంచి మాట. మీరు శ్రద్ధగా వినగలిగితే నేను ఒక హాఫ్ అన్ అవర్లో చక్కగా ముగించి మన ముందున్న కార్యక్రమాల్లోనికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. 3వ అధ్యాయం,
కుమారుడా,
సామెతల గ్రంథం 3:1-2 వచనాలు.
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము,
నా కుమారుడా,
నా ఉపదేశమును మరువకుము,
నా ఉపదేశాన్ని మరువకుము,
మరువకుము, నా ఆజ్ఞలను
నా ఆజ్ఞలను
హృదయపూర్వకముగా గైకొనుము.
హృదయపూర్వకముగా గైకొనుము.
అవి
ఏవి? దేవుని ఆజ్ఞలు. ఏవి? దేవుని ఉపదేశము. అవి దీర్ఘాయువును,
దీర్ఘాయువు, సుఖజీవంతో గడుచు సంవత్సరములను
సుఖజీవముతో గడిచే సంవత్సరములను, శాంతిని నీకు కలగచేస్తాయి.
శాంతిని కలుగజేయును.
అందరూ ఆమేనని చెప్పండి. వింటున్నారండి? నా కుమారుడా, నా ఉపదేశాన్ని, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొంటే, బలవంతంగా కాదు, ఇష్టపూర్వకంగా, హృదయపూర్వకంగా దేవుని యొక్క ఉపదేశాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలను మనము చేయడానికి ఇష్టపడితే, బలవంతంగా కాదు, హృదయపూర్వకంగా. ఎందుకు దేవుడు ఆ మాట మాట్లాడుతున్నారు? కొంతమందికి దేవుడు చెప్పేది ఇష్టం లేకపోయినా కష్టంగా చేస్తారు. అలా కాదు, హృదయపూర్వకంగా, ఇష్టపూర్వకంగా దేవుడు ఏదైనా ఒక ఉపదేశం నీకు ఇస్తే, ఏదైనా ఒక ఆజ్ఞ నీకు ఇస్తే, దాన్ని ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా కనుక చేయగలిగితే అవి దేవుని ఆజ్ఞలు. అవునా? దేవుని ఉపదేశము, దేవుని వాక్యము, దేవుని మాట ఏం చేస్తుంది? దీర్ఘాయువును, నీ ఆయుష్ను పెంచుతుంది. ఆమేన్ చెప్పండి. అవునా? రాత్రి నేను ఎంత కన్నీరు కార్చి ప్రభువుని స్తుతించానో. గొప్పవారు, మంచివారు, శ్రేష్టమైన వారు, జ్ఞానం కలిగిన వారు, తెలివైన వారు, సమాజమునకు ఎన్నో మంచి కార్యాలు చేసే మంచి మంచి వారు. ఏమండి, 2023 సంవత్సరం ప్రారంభంలో ఉన్నారు, ముగింపులో ఉన్నారా తమ్ముడు? ఉన్నారా రాజు? ఉన్నారమ్మా? ముగింపులో ఉన్నారా బిడ్డ? కొన్ని రోజుల క్రితమే ఆ క్రిస్మస్ పండుగ రోజు కాదు, పండుగ తెల్లారా ఏమండి, దైవజనులు డేవిడ్, గోపాల్ డేవిడ్ గారని ఈ పక్కనే ఉంటారండి దైవజనులు. మేమంతా ఒక టీం, ఈ 4వ డివిజన్లో ఒక 12 మంది సేవకులు ఉన్నాం. ఎప్పుడు ఎవరికి ఏ ఆపద వచ్చినా అందరూ కలవడం, ప్రార్థన చేయడం, ఒక సహవాసంలో ఉంటున్నాం. మేమంతా ఒక 12 మంది టీం ఉంది. అందులో ఆయన కూడా ఒక మంచి నెంబరు, చాలా మంచి వ్యక్తి, చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వాడు. రెప్పపాటులో ఊహించారండి ఎవరైనా తల్లి? ఆ పాస్టమ్మ గారి పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, కుటుంబం పరిస్థితి ఏంటి? రెప్పపాటులో కనుమరుగైపోయారు. నిజమే, దేవుడు పిలిస్తే ఎవరైనా ఎప్పుడైనా మనకంటే చాలా మంచివారు వెళ్ళిపోయారండి. మనం, మన కుటుంబాలు, మన పిల్లలు సజీవంగా ఇంకా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప అనుకోవాలి. హల్లెలూయా. అడ్డగోలుగా అనాలోచనగా బ్రతికేయడానికి కాదు దేవుడు నీకు సంవత్సరం ఇచ్చింది. గుర్తించుకోవాలి అందరూ జాగ్రత్తగా వినాలి తమ్ముడు. ఈ సంవత్సరమైన దేవుని కొరకు నువ్వు బాగా ఫలించాలి. దేవుడు తన వాక్కు చేత నీకు దీర్ఘాయువునిచ్చేది. నువ్వు జీవించి దేవుణ్ణి మహిమపరచాలి.
నా మాటలు నీకు దీర్ఘాయువునిస్తాయి, సుఖజీవముతో గడిచే సంవత్సరాలు ఇస్తాయి. ఎలాంటి సంవత్సరాలు ఇస్తాయి? సుఖజీవముతో గడిచే సంవత్సరాలు ఇస్తాయి. శాంతిని నీకు ఇస్తుంది కదా, శాంతిని నీకు కలుగు చేయును. దేవుని వాక్యము, దేవుని ఉపదేశము, దేవుని మాట నీ ఆయుష్ను పెంచుతుంది. నీ జీవితంలోనికి వచ్చే ప్రతిరోజు లేక ప్రతి సంవత్సరము కూడా అది సుఖజీవముతో గడిచే సంవత్సరముగా చేస్తుంది. ఉందా సుఖం? ఉందా? చాలామందికి చెప్పండి. శాంతి ఉందా? సుఖము లేకుండానే, శాంతి లేకుండానే, నెమ్మది లేకుండానే కలవరాలతోనే దినాలు గడిపే కుటుంబాలు లేవా చెప్పండి తల్లి? లేరమ్మా. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని వాక్యము నీకు శాంతి, సమాధానం, నెమ్మది, సుఖాన్ని, ఆశీర్వాదాన్ని, ఆయుష్ను ఇచ్చి వచ్చిన సంవత్సరాన్ని దీవెనకరమైన సంవత్సరంగా దేవుని వాక్యం చేస్తుందంట. దేవుని వాక్యానికి ఆ శక్తి ఉంది. హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని మనము చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. నువ్వెంత గౌరవిస్తావో, ఎంత ప్రేమిస్తావో, ఎంత భయపడతావో, ఎంతగా నీ హృదయంలోనికి తీసుకుంటావో అంతగా ఈ వాక్యము నీకు శాంతినిస్తుంది, శాంతినిస్తుంది. అన్న మా ఇంట్లో నెమ్మది లేదన్నా, సమాధానం లేదన్నా, మా ఇంట్లో కలవరాలన్నా, బాధలన్నా, వాక్యము నీకు శాంతినిస్తుంది, వాక్యము నీకు సమాధానం ఇస్తుంది, వాక్యము నీకు నెమ్మదినిస్తుంది, వాక్యము నీకు సుఖాన్నిస్తుంది. నా సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, ఆయన కుడి హస్తములో నిత్యము సుఖములు కలవు. ఎవరికి ఇస్తాడు దేవుడు? నీకు కాకపోతే, నీకు నాకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాడు? మనం తప్పిపోతున్నాం. కాబట్టి వాక్యాన్ని ఎక్కువగా మనము ప్రేమించాలి, గౌరవించాలి, లోబడాలి దానికి. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. రైట్. మనము ఈ పూట పెద్ద ప్రసంగం ఏమి చేయను, మీరు కంగారు పడద్దు. ఏదో స్టార్ట్ చేస్తున్నాడు 3 గంటలు ముగిస్తాడేమో అన్నట్లుగా మీరు సీరియస్గా చూస్తున్నారు. నా ఇంకా ఏమీ కంగారు పడద్దు. హల్లెలూయా. 1 గంట కల్లా మనం ఆరాధన ముగించుకుందాం. ఆమేన్ చెప్పండి. ముగించుకుందామా? ఎలా అంటున్నారు ఆమేనని? 12 గంటలకు వచ్చి 1 గంట ముగించేస్తే అట్లా అది న్యాయం? అది చెప్పండి. చాలామంది ఎట్లా అంటున్నారు ఆమె? 10 గంటలకు వచ్చిన వాళ్ళు 1 గంటకు ఆరాధన ముగిద్దాం అన్నారంటే దానికి న్యాయం ఉంటుంది. 12 గంటలకు వచ్చిన వాళ్ళు 1 గంట ముగిద్దాం అంటే గంట సేపు గడుపుతావు. కొత్త సంవత్సరం నువ్వు దేవుని సన్నిధిలో.
తిడుతున్నాడా, గద్దిస్తున్నాడా, పొగుడుతున్నాడు కూడా అర్థం కావట్లేదు కదా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. చాలామంది ఉదయాన్నే రైట్ వంటలు చేయడం, కాయగూరలు కట్ చేయడం, ఈ పని ఆ పని చేయడం అన్నీ నేను చూస్తున్నాను. ఆమె చెప్పండి, అన్నీ నాకు తెలుసు. దేవుడు మీ ప్రయాసకు తగిన ప్రతిఫలం అనుగ్రహించునుగాక. రైట్, ఈ పూట దేవుని యొక్క గ్రంథం ఏదైతే ఉందో, ఈ గ్రంథములో ఉన్న వాగ్దానముల యొక్క విలువ మనమందరం కూడా గుర్తించాలి. సహజంగా ప్రతి సంవత్సరం ప్రార్థన చేసి ఏదో ఒక వాగ్దానాన్ని ప్రభు సన్నిధిలో కనిపెట్టి దానికి జతపరిచి మరికొన్ని వాగ్దానాలు జనవరి 1 రోజు నేను ప్రకటిస్తూ ఉంటాను. 1-2 సంవత్సరాలు ప్రకటించలేకపోయాను. అయితే ఈరోజు దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి అవి చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తించుకోండి, ఇది ప్రసంగం ఏమీ కాదు. నేను వాగ్దానాలు జ్ఞాపకం చేసుకుంటూ వస్తాను. నమ్మండి, అవి మీ జీవితంలో జరుగుతాయి. ఆమె ముందు చూడండి, బైబిల్లో దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషే, యెహోషువ, వింటున్నారా? పితరులు, భక్తులు, సేవకులు, ప్రవక్తలు, రాజులు ఎవరైతే ఉన్నారో ఆయన పిల్లలు, వారికి దేవుడు చేసిన వాగ్దానములో ఒక పుల్ల కానీ ఒక సున్నా కానీ ఏమండి గతించిపోలేదు. దేవుడు చేసిన ప్రతి వాగ్దానము వారి జీవితంలో 100కి 1000% దేవుడు నెరవేర్చాడు. ఆమె. దేవుడు ఎప్పుడైనా ఒక మాట ఇస్తే ఆ మాటకి కట్టుబడి ఉంటాడంటండి దేవుడు. అర్థమవుతుందా? అంటారు కదా పెద్దలు, మాట ఇస్తే ప్రాణం పోయినా ఒత్తిదే ఒట్టిదే ఆ మాటలన్నీ కూడా. మనం అలా అంటాం ఉద్రేకంలో, మాట ఇస్తున్నాను ప్రాణం పోయినా మాట తప్పే పరిస్థితే లేదు అంటాం. కానీ మనం మళ్ళీ తప్పుతూ ఉంటాం. కానీ దేవుడు అలా కాదు. దేవుడు ఒక్కసారి నీకు మాట ఇస్తే, వాగ్దానం చేస్తే నిశ్చయముగా దేవుడు దాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాడు. బైబిల్లో అనేక మంది జీవితాల్లో దేవుని యొక్క వాగ్దానములు నెరవేర్చబడ్డాయి. మన జీవితాల్లో కూడా నెరవేర్చబడతాయి. ఆమె. చూడండి, బైబిల్లో అక్కడక్కడ భక్తులకి దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు. చాలా వాగ్దానాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. కొంతమంది భక్తులు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే 30,000 వాగ్దానాలు ఉన్నాయంటండి ఇందులో. చెప్పండి, ఎన్ని ఉన్నాయి తల్లి? అసలు బైబిల్ గ్రంథమే వాగ్దానములు గ్రంథమై ఉంది. స్తోత్రం చెప్పండి, చేతులు పైకెత్తి. ఒకటి కాదు, కొన్ని వేల వాగ్దానాలు ఉన్నాయి. అయితే పాత నిబంధన గ్రంథములో భక్తులకి దేవుడు వాగ్దానాలు ఇచ్చినప్పుడు వారికి ఏదైతే ఇచ్చాడో దాన్ని వారు స్వతంత్రించుకున్నారు.
వేరే వారికి ఇచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చబడలేదు. వారికి వ్యక్తిగతంగా ఇవ్వబడిందే నెరవేర్చబడింది. అబ్రహాంకి ఏదైతే దేవుడు ఇచ్చాడో అదే అబ్రహాం జీవితంలో నెరవేర్చాడు. వారి పిల్లలకి ఏది ఇచ్చాడో పిల్లల జీవితంలో దేవుడు నెరవేర్చాడు. యెహోషువకి ఏది ఇచ్చాడో అదే ఆయన జీవితంలో నెరవేర్చాడు. ఓ 10 మంది ఉంటే 10 మందికి ఒక్కొక్క వాగ్దానం అన్నట్లుగా అట్లాగా పంచిచ్చి ఎవరి వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చాడు. వారిది వీళ్ళకి కానీ వీళ్ళది వాళ్ళకి కానీ ట్రాన్స్ఫర్ చేయలేదు, ఇవ్వలేదు దేవుడు పాత నిబంధనలో. కానీ కొత్త నిబంధనలోనికి వచ్చేసరికి బైబిల్ ఏం చెప్తుందంటే, బైబిల్లో ఉన్న వాగ్దానములన్నీ కూడా క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానం క్రీస్తునందున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి జీవితాల్లో అవునన్నట్లుగానే ఉన్నాయి. ఫుట్ నోట్లు ఉంటుంది, ఆమేన్ అంటే జరిగిపోయాయి. ఆమేన్ అనలేదు. అబ్రహాము దేవుణ్ణి అడిగేటప్పుడు, దేవా నేను రాత్రి నాకు ఈ వాగ్దానం చేసేవు కదా, దాన్ని నెరవేర్చు అని అడుగుతాడు. ఇస్సాకు అడిగేటప్పుడు, దేవా నాకు ఈ వాగ్దానం చేసేవు కదా అని దాన్ని అడుగుతాడు. మనం ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానం కొరకు దేవుని దగ్గర అడిగి విశ్వాసంతో మనం వాటిని స్వతంత్రించుకోవచ్చు. ఎందుకంటే క్రీస్తునందున్న వారికి దేవుని యొక్క గ్రంథంలో ఉన్న ప్రతి వాగ్దానము కూడా వారి జీవితంలో ఆమేనంటే అది జరుగుతుంది. ఫస్ట్ దీన్ని నమ్మండి, ఆమేన్. అయితే మనం వాడుకు చెప్పున చూడండి, 31st night కొన్ని వాగ్దానాలు తీసుకుంటాం, జనవరి 1 కొన్ని వాగ్దానాలు తీసుకుంటూ ఉంటాం. సరే, ఎలా తీసుకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా 100కి 1000% ఆ వాగ్దానం యొక్క ఫలాన్ని నీ జీవితంలో నువ్వు అనుభవిస్తావు. దేవుడు దాన్ని జరిగిస్తాడు. ఆమేన్ చెప్పండి. అన్నా, ఇది నీ బ్రతుకు దినములు ఎదుట ఎవరు కూడా నీ ఎదుట, నీ బ్రతుకు దినాల్లో ఏ మనుషుడు నీ ఎదుట నిలవజాలని యెహోషువ 1:5 ఉంటుంది. అది ఎవరికి ఇచ్చాడు దేవుడు? యెహోషువకి ఇచ్చాడు. మోషే తర్వాత నేను మోషేకి తోడుగున్నట్లుగా నీకు కూడా తోడుగా ఉంటానని యెహోషువతో మాట్లాడి, నీ బ్రతుకు దినాల్లో ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిలవజాలడు, నువ్వు ఎక్కడ అడుగు పెడుతున్నావో ఆ ప్రాంతాన్ని నీకు సొంతం చేస్తాను అని ఇలా దేవుడు మాట్లాడతాడు. అవునా? ఇప్పుడు క్రీస్తునందు ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. అది యెహోషువకి చేసింది కదా. అవును, ఆ రోజు యెహోషువకే దేవుడు చేశాడు. కానీ ఇప్పుడు క్రీస్తునందు ఆ వాగ్దానాన్ని దేవుడు నీకిస్తున్నాడు. సో బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానము కూడా నీ జీవితంలో క్రీస్తునందు నెరవేర్చబడుతుంది. అయితే బైబిల్లో ఉన్న భక్తులు దేవుడు చేసిన వంటి వాగ్దానం యొక్క ఫలాన్ని ఎలా అనుభవించారంటే, ఒకటి విశ్వాసం. అందరూ చెప్పండి, ఏంటమ్మా అది? విశ్వాసం. నువ్వు నిన్న రాత్రి వాగ్దానం తీసుకున్నావు, అది ఒక రాతే, ఒక అట్ట మీద ఒక వాగ్దానాన్ని వాక్యాన్ని రాసిన రాతే కావచ్చు, అక్షరమే కావచ్చు. కానీ నువ్వు నమ్మితే అక్షరము జీవముగా మారిపోతుంది. నువ్వు నమ్మాలి. అవునా?
అలవాటు ప్రకారంగా, ఆచార ప్రకారంగా తీసుకుని నాకు దేవుడు మంచి వాగ్దానం ఇచ్చాడు, దేవుడు నాకు మంచి వాగ్దానం ఇచ్చాడు అని ముచ్చట పడిపోయి బైబిల్లో పెట్టి దాన్ని మర్చిపోతే ప్రయోజనం లేదు. విశ్వసించాలి. వాగ్దానం ఎలాంటిదంటే విత్తనం లాంటిది. చెప్పండి, ఎలాంటిది తమ్ముడు స్టెఫన్? ఎలాంటిది నాన్న? విత్తనం లాంటిది. విత్తనములో మహావృక్షాన్ని కలిగించగలిగిన జీవం ఉంటుందా ఉండదా? ఉంటుంది. దాన్ని పెట్టులో పెడితే జీవం వస్తుందా బయటికి? అందులో ఉన్న జీవం బయటకు వస్తుందా? ఏం చేయాలి దాన్ని? ఆ విత్తనంలో చాలా జీవం ఉంది, కానీ అది నీ చేతిలో ఉన్నంతసేపు దాంట్లో ఉన్న జీవం బయటికి రాదు, బయట ఉన్నంతసేపు దాంట్లో ఉన్న జీవం బయటికి రాదు. అది ఏం చేయాలంటే మట్టిలో వెయ్యాలి. అవునా? మట్టి తవ్వాలి, మట్టిలో వెయ్యాలి, అందులో నీళ్లు పోయాలి. ఖచ్చితంగా కొన్ని రోజులకి అందులో ఉన్న జీవం తన్నుకుంటూ పైకి వచ్చేస్తుంది. వాగ్దానాలు కూడా అంతే, విత్తనము లాంటివి, జీవం ఉంటుంది అందులో. నీ హృదయంలోనికి అది విశ్వాసంతో వెళ్ళాలి. హల్లెలూయా. విశ్వాసముతో వెళ్ళాలి. నువ్వు నమ్మితేనే, విశ్వసిస్తేనే, దాని కొరకు నువ్వు ప్రార్థిస్తేనే అందులో ఉన్న జీవం బయటకు వచ్చేది మహావృక్షంగా మారిపోద్ది. ఆ వాగ్దానం యొక్క ఫలము నీ జీవితంలో మాత్రమే కాదు, నీ తర్వాత తరాలు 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 తరాల మీదకి కూడా వెళ్ళిపోగలిగిన వంటి శక్తి కలిగిన వంటి వాగ్దానం దేవుడు నీకు ఇచ్చింది. అది అంత సులువుగా తీసుకోమాకండి, ఏదో చిన్న మాట అనుకోమాకండి. ఇట్రాయా, ఆకాశంలో నక్షత్రాలు చూడు, నీ పిల్లలు అలా చేస్తానన్నాడు. అన్నాడా లేదు దేవుడు? ఆ ఫలాన్ని అబ్రహాము జీవితంలో ఆ వాగ్దాన ఫలాన్ని అనుభవించాడా లేదా? తన సంతతి భూమి మీద ఇసుక రేణుల వలె, ఆకాశంలో ఉన్న నక్షత్రముల వలె దేవుడు చేశాడా లేదా? క్రీస్తునందు మనలను కూడా ఇశ్రాయేలుతో సహపౌరులుగా దేవుడు మార్చేశాడు. ఇప్పుడు మనం అందరం ఎవరో తెలిసిన అన్యజనులు కాదు, క్రీస్తునందు అబ్రహాము సంతానమై ఉన్నాం. ఎప్పుడు అబ్రహాం అండి? యేసు ప్రభు కంటే 2000 సంవత్సరాల క్రితం ఉన్న అబ్రహాము, యేసయ్య వచ్చి 2004 సంవత్సరాల క్రితం అబ్రహాముకు చేసినటువంటి వాగ్దానం ఇంకా అది నెరవేర్చబడుతూనే ఉంది భూమి మీద. అవునా? అవునా కదా? నీ పిల్లల్ని ఇసుకరేణుల వల్లే చేస్తానన్నాడు కదా దేవుడు. ఇప్పుడు మనల్ని గలతీ పత్రికలు చెప్పబడినట్టుగా విశ్వాస సంబంధులే అబ్రహాముతో కూడా అబ్రహాము కుమారులు అనబడతారు, ఆశీర్వదించబడతారు. సో విశ్వాసము ద్వారాగా నీ జీవితంలో వాగ్దానం యొక్క ఫలాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. నీ విశ్వాసాన్ని బట్టి వాగ్దానము నీ జీవితంలో విత్తనముగా కాకుండా అందులో ఉన్న జీవం బయటకు వచ్చేది మొక్కగా, చెట్టుగా, మహావృక్షంగా మారిపోయి నీ తర్వాత తరాల మీదకి కూడా ఆ ఫలాలు వెళ్ళేలాగా దేవుడు చేయగలడు. అయితే మనం నమ్మాలి.
పరిపూర్ణమైన విశ్వాసం. ఆమేన్ చెప్పండి. అబ్రహాము నమ్మాడంటండి, నమ్మాడు. దేవుడు అది దానికి నీతిగా ఏం చేశాడు. నీ చేతిలో ఉన్న వాగ్దానం, ఇప్పుడు నేను చెప్పబోతున్నాను 7 వాగ్దానాలు, దానికి ముందు ఒక పునాదిలాగా వేస్తున్నాను. మీరు నమ్మితే అది మీ జీవితంలో పనిచేస్తుంది. ఎంత శ్రేష్టమైన విత్తనానైనా నేను మీకు ఇవ్వగలను, ఇవ్వచ్చు. కానీ మీరు దాన్ని నాటకపోతే, నీళ్లు పోయకపోతే ప్రయోజనం ఉందో చెప్పండి. వాగ్దానం ఇవ్వడం దేవుని పని, దాన్ని నాటి నీరు పోయడం నీ పని. ఏంటన్నా నాటడం? దాన్ని హృదయంలో భద్రం చేయి. భూమి అనబడుతున్నటువంటి హృదయంలోనికి వాగ్దానం వెళ్ళిపోవాలి. హృదయంలోనికి ఎలా వెళ్తుంది? చదువు ప్రతిరోజు వాగ్దానాన్ని, మాట్లాడు నోటితో ప్రతిరోజు, విను నోటితో, విను చెవులతో వాగ్దానాన్ని, మనసులో అదే ఆలోచన చే, అది నీ హృదయం అనే భూమిలోనికి వెళ్ళిపోతుంది. ఆగిపోవద్దు. నీళ్ళు అనబడుతున్నటువంటి ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ వాగ్దానం యొక్క ఫలాన్ని నీ జీవితంలో నువ్వు అనుభవించేస్తావు. కాబట్టి విశ్వాసం, నిరీక్షణ, ఓర్పు ద్వారాగా మన పితరులు వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నారు. మనము కూడా పరిపూర్ణంగా విశ్వసించి ప్రభు మనకిచ్చే ప్రతి మాటను కూడా మన జీవితంలో మనము అనుభవించుదుముగాక. ఆమేన్. ఈరోజు కొన్ని వాగ్దానాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. వీటిని రాసుకుంటే రాసుకోండి, బైబిల్లో అండర్లైన్ చేసుకుంటే చేసుకోండి. మీ అనుదిన ప్రార్థనలో మీరు ప్రార్థన చేయండి, నిశ్చయముగా అవి మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. గత కొన్ని రోజుల క్రితం నేను నూతన సంవత్సరం కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు ఒక వాగ్దానాన్ని ఇచ్చారు. ఒక మాట ప్రభు ఇచ్చారు. ఆ మాట అబ్రహాముతో దేవుడు చేసినటువంటి వాగ్దానం. అది ఈ 2024 సంవత్సరం కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు నాకు ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసి ఈ 2024 సంవత్సరంలో ఆ వాగ్దానము మనకి, మన కుటుంబాలకి, మన సంఘానికి, మన పరిచర్య అంతటికీ కూడా ప్రభు అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ వాగ్దానము మనకి ఎప్పుడు కూడా ఈ సంవత్సరం అంతా జ్ఞాపకం ఉండాలని కొన్ని కార్డ్స్, వాగ్దాన కార్డ్స్ కూడా స్టిక్కర్స్ వేయించడం జరిగింది. ఫస్ట్ దీన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు దాన్ని బైబిల్లో చదువుదాం, ఓకేనండి. ఇవి స్టిక్కర్స్ మీకు లాస్ట్లో మీరు కుటుంబంగా వస్తే మీ కొరకు నేను ప్రార్థన చేసి మీ ఫ్యామిలీకి నేను ఇది ఇస్తాను. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని ఎక్కడ డోర్ మీద కానీ బీరోస్ మీద కానీ ఎక్కడైనా సరే, మామూలు కార్డ్స్ వేయిస్తున్నప్పుడు అవి పోతున్నాయి. స్టిక్కర్ అయితే ఎక్కడ దుక్కుని అంటిస్తే అది అలాగే ఉంటుంది. సో దీని మీద అలా ఉంటుంది. ఒకసారి నేను దీని గురించి ప్రార్థన, పాస్టమ్మ గారు ముందుకు రండి, చిన్న ప్రార్థన చేసి ఫస్ట్ వాగ్దానాన్ని మనం ఓపెన్ చేసి తర్వాత బైబిల్లో మనం చదువుదాం. త్వరగానే నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను.
వీలైతే క్యాలెండర్ కూడా ఇక్కడ ఉంది, దీన్ని కూడా ఓపెన్ చేద్దాం, పనిలో పని అయిపోతుంది. నూతన సంవత్సరపు చాక్లెట్ ఇది క్యాలెండర్, రైట్. ఈ రెండింటి కొరకు మనం ప్రార్థన చేసి వీటిని మనం ప్రతిష్ఠిద్దాం. వరం మనం ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు, ఒక చిన్న ప్రార్థన. దీన్ని ప్రతిష్ఠించిన తర్వాత నేను బైబిల్లో వరుస క్రమంలో ఈ వాగ్దానాన్ని బేస్ చేసుకుని మరికొన్ని నేను చెప్పి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం.